అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు లక్ష్మీదేవి ఎప్పటికీ ఇంట్లో ఉండాలంటే పొద్దున్నే ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి చల్లని చూపు ఉన్న కుటుంబం సిరి సంపదలతో సంతోషంగా ఉంటుంది అని విశ్వసిస్తారు. అందుకే అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ మనపై ఉండాలంటే ఖచ్చితంగా ఇలా చేయాల్సిందే. అవేంటో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తెల్లవారుజామున ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీదేవత తులసి మొక్కలో నివసిస్తుందని చాలామంది నమ్ముతుంటారు. ప్రతి శుక్రవారం తులసి మొక్కకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి తులసి మొక్కకు రాగి పాత్రలో నీళ్లు సమర్పించాలి. తులసి మొక్కకు నీళ్లు పోస్తున్న సమయంలో విష్ణు మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం మనపై ఉంటుంది. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత కలశంలో పువ్వులు ఉంచి సూర్య భగవానుడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆ తల్లి లక్ష్మి సంతోషిస్తుంది. మన ఇంటి కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఇలా ప్రతిరోజు ఉదయం పూజ చేసిన తర్వాత నుదుటిపై చందన తిలకం రాసుకోవాలి. అలా చేయడం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. రోజు ఉదయం ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఉపయోగించే నీటిలో ఉప్పు వేస్తే అది ప్రతికూలతను తొలగిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహము మన ఇంటిపై ఎప్పుడూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇంటి ప్రధాన ద్వారాన్ని ప్రతిరోజు శుభ్రం చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. మనకు ఆర్థిక సమస్యలు రావు. గడపకు పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గును వేసినా కూడా లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉన్నవారికి మాత్రమే జీవితంలో ఎప్పటికీ ధనానికి, ధాన్యానికి కొరత అనేది ఉండదు. అందుకే అందరూ లక్ష్మీదేవిని నిత్యం భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. అయితే ఆ తల్లి ఎక్కువ సమయం ఒకే చోట ఉండదు. అందుకే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో ఎక్కువ సమయం ఉండేందుకు శాస్త్రాల ప్రకారం కొన్ని పనులు చేయాల్సి ఉంటుంది. అప్పుడే లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం మనపై ఉంటుంది. ప్రతిరోజు తులసి మొక్కకు పూజ చేసి నీరు సమర్పించాలి. తులసిని ఇంటికి ఈశాన్య దిశలో నాటాలి. ఆదివారం, బుధవారాల్లో తప్ప తులసి మొక్కను తాకడం వల్ల మీ శరీరం శుద్ధి అవుతుందని, రోగాలు దూరమవుతాయని చాలామంది నమ్ముతారు. తులసి దర్శనం వల్ల పాపాలు తొలగుతాయి. ఈ కారణంగా మన ఇంటి ప్రాంగణంలో తులసి మొక్కను నాటాలి. మన ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించడానికి ఆవు పేడతో చేసి పెరటిపై ధూపం కాల్చాలి. ఆ పొగ ఇంట్లోని ప్రతి మూలకు చేరేలా చూడాలి. ఈ పనిని ప్రతి మంగళవారం, గురువారం, శనివారం రోజున చేయాలి. దీనివల్ల మన ఇంట్లో ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది.
లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం కావాలనుకునేవారు ప్రతి శనివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర అరటి చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగించాలి. అరటి చెట్టు కింద దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు 3 సార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం మనపై ఉంటుంది. ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవి పూజ చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుదాము. Thank you for watching. Please subscribe my channel.